Khammam కలెక్టరేట్ కు సమీపంలోని గొల్లగూడెం ప్రభుత్వ పాఠశాల పరిస్థితి అధ్వానంగా తయారైంది. దుర్గంధం వెదజల్లే టాయిలెట్స్, కుళ్ళిన కోడిగుడ్లు, పురుగుల భోజనం, టీచర్ల కొరత అడుగడుగునా అవస్థలేనంటూ కూడా గొల్లగూడెం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఆందోళనకు దిగారు. స్కూల్ సమస్యలు బయటకు చెప్తే టీచర్లు బెదిరిస్తున్నారంటూ కూడా విద్యార్థులు వాపోతున్నారు.
కాడ బొమ్మ కాడుతుంది పార్కింగ్లు పట్టింది. ఇగో ఇది ఇరిగిందేనా?
పోయినాకేమో మళ్ళీ పిలిపించి కొడతానికి వస్తాడు మేడాలంతా కలిసి.
మరి అవును, మరి కొడుతున్నారుగా.
మళ్ళీ ఆ చెత్త అంతా మేమే పిక్కోవాలా క్లాస్.
మంచి మేడం ఏమన్నది అంటారు.
ఏ పాపం ఆ మేడం.
ఎందుకంటే
వాళ్ళు బండి పెట్టుకోవడానికి ఒక రూమ్ చేయించుకున్నారు.
ఈనాటి ముఖ్యాంశాలు.
మొత్తం అది గట్ట పడతాడు చేస్తాడు మొత్తం అదే.
లాస్ట్
It's did.
మొత్తం అయ్యా అన్న. ఇగోండి మొత్తం అది ఇగో దెంగు.
బొమ్మ కాడుతుంది పార్కింగ్లు పట్టింది. ఇగో ఇది ఇరిగిందేనా?
పోయినాకేమో మళ్ళీ పిలిపించి కొడతానికి వస్తాడు మేడాలంతా కలిసి.
మరి అవును, మరి కొడుతున్నారుగా.
మళ్ళీ ఆ చెత్త అంతా మేమే పిక్కోవాలా క్లాస్.
మంచి మేడం ఏమన్నది అంటారు.
ఏ పాపం ఆ మేడం.
ఎందుకంటే
వాటర్ మేమే తెచ్చుకోవాలి.
ఖాళీ క్యాన్లు సార్, అవి ఖాళీ క్యాన్లు.
ఇది మొత్తం 10th class room.
బొమ్మ తలకాయలేదు. సారీ సారీ అంటే ఎవరు?
కార్తీక్ ఇస్తున్నారు.
బొమ్మ తలకాయలేదు.
దానికైతే తలకాయ లేదు సార్ దానికి. ఎన్నో మా స్కూల్ గురించి ఒక
ఆడేటప్పుడు తగిలింది.
దేంతో తగిలింది?
7th class
మొత్తం అదే.
లాస్ట్.
ఇది ఎప్పుడు కానీ పడితే మాత్రం
మరి అన్న
మరి దాన్ని అన్న ఉంటాయి అవన్నీ వస్తాయి. చేశాడు ఇది.
ఎట్లుంటాయండి బాత్రూమ్లు? ఒక
అని అన్న
మనం చెప్పినందుకు మళ్ళీ ఇప్పుడు తిడతారు,
తిడుతుంది.
కొడతాడు ఇప్పుడు.
దోమలు వస్తాయి.
మీడియా మీడియా అగో ఆమె గురించి చెప్తాను నేను.
చూస్తే అసలు మరి దరిద్రం.
ఇది మొత్తం పాకురు పట్టుంది.
నేను ఇప్పుడు అడుగుతుంటేనే ఇలా ప్రైవేట్ స్కూల్ కానీ కూడా పంపించండి నాతో.
ఆగురా, ఇప్పుడు బాయ్స్ టాయిలెట్ కాడికి పోవాలి ఇప్పుడు మనం.
తాళాలు అంటుందంట.
ప్రైవేట్ మొత్తం ఎప్పుడు
గట్టి భూకంపం వస్తే పడిద్దిగా.
మెట్లు చూడండి
అది సార్ ఇక మా గవర్నమెంట్ స్కూల్ పరిస్థితి.
మెట్లు చూడండి, మెట్లు చూడండి ఒకసారి ఎట్టున్నాయో.
ఆరో మాకండి, ఆగండి.
రా అన్నాడా?
ఆ గుంట చూడు, ఆ గుంట ఎప్పుడు తీసారు, దోమలు ఉన్నాయి మొత్తం.
లేండ్రా, ఆగండి. అది ట్యాప్ పరిస్థితి అదన్న.
ఇక మొత్తం గలీజ్గా చూడండి సార్.
చూడండి ఇవన్నీ మళ్ళీ చేయండి. అవి కూడా మేమే చంపుకున్నాం సార్, ఆ పాములు కూడా. వాటర్ మళ్ళీ సార్ మేమే తెచ్చుకోవాలి వాటర్ అన్ని.
ఇదిగోండి లోపల చూడండి,
ఇవ్వండి సార్, ఇవ్వండి. అవి కడగరు అసలుకి.
కడగరు అసలుకి, మేమే కడుక్కోవాలి, మేమే చేయాలి అన్ని.
మా చైర్మన్ గారు అప్పుడు ఇంత ముందు లాస్ట్ ఇయర్ నాగలక్ష్మి గారు ఉన్నారు సార్ ఒకళ్ళు. ఆ మేడం వారంలో 3 సార్లు వచ్చి స్కూల్లో చదువుతున్నారా లేదా, వాళ్ళ ఫెసిలిటీస్ అని బాగున్నాయా లేదా అని కనుక్కునేవాళ్ళు. ఇప్పుడు చైర్మన్ మేడం ఎవరో కూడా మాకు తెలియదు అసలు. స్కూల్కి ఒకసారి రాలే, ఆమె పేరు చెప్పాలి, ఆమె ఎవరో కూడా మాకు తెలియదు. అదే sir.
I'm studying 8th class.
అరే మీడియా Kedar
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, చెప్పురా.
మన ఊరిని
ఆగండి మేడం మీరు.
Madam maths madam అయితే నెల నుంచి రావట్లేదు. మాకు సిలబస్ అయితే లాస్ అయినాయి. మేము దీని గురించి బాగా చర్చలు తీసుకుంటున్నాం.
అటు చూడు.
సార్ వాళ్ళు అయితే స్పోర్ట్స్ ఇవ్వట్లే. మేము చాలా రోజుల నుంచి అడుగుతున్నాం, మా 7th నుంచి అడుగుతున్నాం. సార్ వాళ్ళు అయితే మెటీరియల్ ఇవ్వట్లే. కొత్తగా వచ్చింది మెటీరియల్ లాకర్లో పెట్టారు, ఇప్పుడు దాకా అయితే బయటికి తీయలే. ఇంకా అన్న ఫుడ్లో అయితే రాళ్ళు పురుగులు వస్తున్నాయి. ఆడ ట్యాపులు రెండు ఉంటే ఒకళ్ళకి అమ్మాయిలకు పెడతానన్నారు, ఒకళ్ళకి అబ్బాయిలకు పెడతానన్నారు. కానీ ఒకటే తీస్తున్నారు. అది కనుక అమ్మాయిలకి అబ్బాయిలకి రెండు కంబైండ్. బాయ్స్కి రెండు టాయిలెట్లు ఉంటే ఒక టాయిలెటే తీస్తున్నారు. అది కనుక బాగాలేదు, దాంట్లో గబ్బు వాసన వస్తుంది. ఇక్కడ గర్ల్స్ టాయిలెట్కి ఏమో ఒకటి డోర్ ఊడింది,
పెట్టి
అది పెట్టేయలే. సార్ వాళ్ళు అయితే మంచిగానే ఉంటుంది.
Games
madam వాళ్ళు టాయిలెట్కి పోవాలన్నా నీళ్ళు అమ్మాయిలతోనే పట్టించి దాంట్లో పెట్టిస్తున్నారు.
బాత్రూమ్లు కూడా మాతోనే కడిగిస్తున్నారు.
వాటర్ మేమే తెచ్చుకోవాలా, తాళాలు మేమే వేసుకోవాలా, అటెండర్ లేడు, పీటీ లేడు.
ఏ జరిగినా మాదే ఇక పరిస్థితి.
ఇప్పుడు చిన్నపిల్లగాళ్ళుగా వీళ్ళకే కమిటీలు పెట్టారు, వీళ్ళే బాధ్యత తీసుకుంటున్నారు. ఏమనంటే మీకు చదవడం చేత కాదు, మీ నాన్నోళ్ళు కానీ మా మీద వేశారు, మేము బాధ్యత తీసుకోవాలా అంటున్నారు మేడం వాళ్ళు.
ఒక్క పూట
తిండికి గతి లేదయ్యి అంటున్నారు. నోటికొచ్చిన మాటలు తిడుతున్నారు వాళ్ళు.
చెప్పరా.
నోటికొచ్చిన మాటలు తిడుతున్నారు. వాడు అన్నం ఏమంటే ఏమో తిసిరేస్తండు ఆయన. సాంబార్ ఏమంటే అంత పడుతుంది.
తాగుతావా తింటావా? అసలు వాటరే, సాంబార్ కాదు వాటర్.
ఒకసారి వీడికి సొరకాయ ఏమంటే ఏదో సొరకాయ పెద్ద కావడానికా అన్నాడు ఈడు.
సొరకాయ వచ్చి దాన్ని తీసి దాంట్లో వేసిండు.
సొరకాయ ఏమన్నాడు ఈడు, అయితే ఏదో సొరకాయ పెద్ద కావడానికారా అది ఇది అంటుండు ఆయన.
ఏ సారు?
ఆహా, అన్నం పెట్టా ఆయన.
సార్ కాదు,
నన్ను
midday meals
అన్న పెట్టమన్నా కనుక ముందు పెట్టట్లే, ముందు కొంచెం పెట్టి తర్వాత మీరు రాండ్రా మీకు లాస్ట్కి పెడతలేండి అని అంటున్నారు. సాంబారు సరిగ్గా పోయట్లేదు, నీళ్ళు నీళ్ళు ఉంటుంది సాంబారు, వాటరే వాటరే.
వాటర్ అసలు సాంబారు కూడా కాదు, వాటర్ అయితే అసలు వాటర్ బాటిల్ తెచ్చుకోవాలా అయిపోగానే తిడుతున్నారు.
సొరకాయలు అయితే ఉడకట్లే, గుడ్లు కుళ్ళిపోయిన గుడ్లు వస్తున్నాయి, కొన్ని అయితే కుళ్ళిపోయిన గుడ్లు వచ్చినాయి. మాట్లాడండి రా.
బా మీ బా
sir games అడిగినాం సార్.
వాటర్ మళ్ళీ మేము తెచ్చుకో
అరే, ఆ గేమ్ గురించి చెప్పు.
నా గేమ్స్ అడిగినాం సార్. గేమ్స్ అడిగితే కటింగ్ చెప్పండి చూసేసిన అని చెప్పారు. కటింగ్ చేయించుకున్నాం, చూసేసుకున్నాం. గేమ్స్ ఏంటంటే నేను చెప్పిన మాట మీరు ఏమంటున్నారు అని మమ్మల్ని తిడుతున్నారు సార్. మేడం అన్ని ఉన్నాయి కదా మేడం గేమ్స్లో, కొన్ని అన్ని మేడం అంటే మొన్నటిదాకా అంటే రోజుకో క్లాస్ రోజుకో క్లాస్ అని చెప్పారు. అవి కూడా ఇవ్వట్లే, అంటే గేమ్స్ ఇవ్వట్లేదు సార్, ఉత్తగా ఆడుకుని అంటున్నారు బయట.
బయలుదేరి మేడం
గేమ్స్
అది జరిగింది.
ఏమన్నారు
అబ్బాయి
లేవు అసలు మీకు, మీ గేమ్స్ లేవు.
మీరు
ఆ గేమ్స్ ఉన్నాయి, బీరువాలు ఉన్నాయి, కానీ మాకు ఇవ్వట్లే.
కానీ మాకు ఈరే
కానీ ఉత్తగా ఆడుకుంటున్నారు గ్రౌండ్లో.
అసలు ఆడట్లా, ఒట్టిగా ఆడుకోవటమే, ఏమి ఇవ్వట్లా మీకు.
అసలు ఇయ్యట్లే, ముత్తిగా ఆడుకోవడమే.
ఇయ్యట్లే, ఆయన బీరువాలు ఉంటేనే ఉత్తగా గ్రౌండ్లో ఆడుకోమంటున్నారు. అబ్బాయిల బాత్రూంలో అయితే మరీ వాసన వస్తుంది సార్, పొయ్యిలేకపోతున్నారు లోన. అవి లోన పోతేనేమో ఆగట్లే, ఆగుతున్నాయి లోపల, వాసన వస్తుంది సార్ బాగా.
బయటకు వస్తే
మా ఆయన
ట్యాప్ తిప్పితేనేమో ట్యాప్ నీళ్ళు కూడా ఆడే ఆగుతున్నాయి, కడిగేవాడు లేరు.
అవి కడిగి వాళ్ళు లేరే వాళ్ళు.
అంటే
మేమే కడుక్కో.
పేరు ఎస్కే బీబీ సాహెబ్. నా పాప నాది గొల్లగూడెం నాది. అయితే నా పాప ఆల్రెడీ ఇక్కడికి 5th class వరకు చదివింది. ఒక అమ్మాయి 10th చదివింది. ఆ అమ్మాయి 10th వరకు చదివే అమ్మాయిని కూడా తీసేసిన. ఈ స్కూల్లో బిహేవియర్ బాగాలేదని 10th వరకు చదివే అమ్మాయిని కూడా తీసేసి కొంచెంలో మార్చిన. గవర్నమెంట్ స్కూలే, అది గవర్నమెంట్ స్కూలే. మళ్ళీ సుహాన్ అనే మా పాపని 5th class వరకు ఇక్కడ చదివించా. మళ్ళీ ఇక్కడ బిహేవియర్ బాగలేదని మళ్ళీ మార్చిన, హాస్టల్ మార్చిన. హాస్టల్ మార్చిన తర్వాత మళ్ళీ అక్కడ హాస్టల్ బాగలేదని స్కూల్లో మళ్ళీ బాగుందిరా రా పిలిపిరా అని వెంకటేశ్వర్లే చెప్పిండు. స్కూల్లో బాగుంది, మన స్కూల్లో బాగుంది, పిలిపిరా అని పిలిపించి ఇవాళ చేర్పిద్దామని వచ్చి చేర్పిద్దామని నేను ఇంటికాడ నుండి టీసీ తీసుకొని వచ్చేసరికి మావాడు వచ్చి చెప్పిండు, ఏంద్రా స్కూల్లో ఇది పొజిషన్ ఇలా జరుగుతుంది, ఒక పీటీ లేరు, ఎవరు లేరు, మన ఎవరు క్లాసులు సార్లు సెలవు పెడితే మాత్రం అదే సెలవు కంటిన్యూషన్ అవుతుంది, ఎవరు సరిగ్గా రావట్లేదు, ఏంద్రా దాని గురించి అడగాలి, రావాలి, అందరం ఫోర్స్ చేయాలని అంటే నేను ప్రత్యేకంగా పాపను తీసుకొని మళ్ళీ నేను వచ్చిన ఇప్పుడు పాపను చేర్పించిన కానీ అది కూడా మళ్ళీ మండే రోజు చేర్పించుకుంటా అన్నారు. అది.
మీ